Hi hello good morning. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? సారీ అండి, నిన్న అయితే వ్లాగ్ అయితే పోస్ట్ చేయలేదు. ఎందుకు పోస్ట్ చేయలేదు అనేది కూడా రీజన్ చెప్తాను. ఈరోజు ఈరోజు అయితే ఒక మంచి వ్లాగ్ అయితే చెప్తాను, మీ అందరికీ చూపిస్తాను. I hope ఇంకా మన ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే చిన్న లైక్ ఇవ్వండి. లైక్ అస్సలు ఇవ్వట్లేదు, మీరు ఇచ్చే లైక్ నాకు చాలా బూస్టప్గా ఉంటుందన్నమాట. ఈరోజు ఇక్కడ మీ వాయిస్ మళ్ళీ ఎందుకు ఇస్తున్నారు పూర్ణిమ గారు మీకు అనుకోవచ్చు. అక్కడ బా చాలా డిస్టర్బ్ వచ్చింది, తర్వాత నేను ఎడిటింగ్ చేసేటప్పుడు చూసాను అనమాట. అందుకే మళ్ళీ వాయిస్ అనేది పెడుతున్నాను. ఇక ఛానల్కి వెళ్ళిపోదాం. ఈరోజు వ్లాగ్ అయితే అప్పాలు. అవునండి, చాలా రోజులైంది అప్పాలు చేయక. మొన్న కూడా తొలి ఏకాదశి రోజు కూడా అప్పాలు అయితే నేను చేయలేదు, ఎందుకు ఆ రోజు అనీజీగా ఉందన్నమాట, చేయలేదన్నమాట. ఈరోజు అయితే అప్పాలు అయితే చేస్తున్న ప్రాసెస్ చాలా సింపుల్ ప్రాసెస్. యాక్చువల్లీ చెప్పాలంటే తెలంగాణ అప్పాలు మురుకులు అంటారు. మీరు ఎంతమంది తెలంగాణ అప్పాలు మురుకులు తింటారు? మురుకులు చాలా అప్పాలు వేసుకొని ఎంతమంది తింటారో నాకు కామెంట్ చేయండి. ఇందులో అప్పాలలో అయితే ఒకటి మిస్ అయిపోయిందండి, నువ్వులు లేవు యాక్చువల్లీ ఇంట్లో. చూసేసరికి పర్లేదులే, నువ్వులు లేకుంటే ఓమా అండ్ జీలకర్ర ఉంది కదా, మనకు హెల్దీ ఫుడ్ రెండు అయితే రెసిపీస్ అయితే ఉన్నాయి కదా అందులో అనే ఐటమ్స్ అయితే అనుకొని చేసేసాను. ప్రాసెస్ అయితే స్టార్ట్ చేశాను. చాలా సింపుల్ అండి, ఏముందండి, ఇంత మన రేషన్ బియ్యం అండ్ ఉప్పు, కారం, పసుపు, జీలకర్ర, ఓమా, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం నేను శనగపిండి కూడా వేసాను. అది మిస్ క్లిప్ మిస్ అయిపోయింది అనమాట ఎడిటింగ్లో. ఇంకొకటి మెయిన్ ముఖ్యం, మనకు మంచిగా గుల్ల గుల్ల రావాలంటే ఇట్లా ముట్టుకోగానే విరగాలంటే చన్నీళ్ళ బదులు వేడి నీళ్ళు వేయాలండి. ఎప్పుడైనా సరే వేడి నీళ్ళు వేయండి. రెండు టిప్స్ అయితే మనకు బాగా యూజ్ అవుతాయి అనమాట. ఎందుకంటే అప్పాలు అనేది మంచిగా క్రిస్పీగా వస్తే కరకరలాడుతూ ఉంటాయి. మళ్ళీ ఆయిల్ కూడా, ఆ నూనె కూడా అసలు ఎక్కువగా పీల్చుకోదనమాట. పిండి అయితే మనకు ఎంత క్వాలిటీలో అంతే ఉంది, తక్కువ పీల్చుకుంటుంది అనమాట నూనె అయితే మనం వేడి నీళ్ళు పోయడం వల్ల. శనగపిండి శనగపిండి కానీ మినప మినప్పిండి కానీ వేస్తే కూడా కొంచెం హెల్తీగా ఉంటుంది, ఆయిల్ ఎక్కువ గుంజదు, బెనిఫిట్ మనకు అప్పాలు చేయడంలో ఈజీగా ఉంటుంది అనమాట. ఇక్కడ నేను ఒక్కదాన్నే కాబట్టి చేయడం ప్రాసెస్ ఇలా అన్ని గ్యాస్ స్టవ్ మీద ప్రిపేర్ చేసి కలిపి పిండి అయితే కలిపి పెట్టుకున్నాను. కొంచెం కొంచెంగా కలిపి అక్కడైతే ఒక సైడ్కి పెట్టుకొని ఇలా మన మురుకులు అప్పాలతో అయితే ఒక నేను గంట మీద ఒకటి ప్రెస్ చేశాను, మళ్ళీ ఒకటి చిన్న రెండు ప్లేట్స్ మీద అయితే అలా ప్రెస్ చేసి ఇక్కడ బా ప్రెస్ చేస్తున్నాను కదా. ఇక్కడైతే ఆయిల్ అయితే వేసుకున్నాను. మన ఆయిల్ హీట్ ఈ ఆయిల్ నూనె అయితే హీట్ కాగానే నేను ఆయిల్ అయితే వేసుకున్నాను. ఒక త్రీ ఫోర్ వేసుకున్నాను, ఎందుకంటే చాలా స్లోగా కాగాలనేసి. అయితే మంట కూడా కొంచెం నా గ్యాస్ అనేది చాలా చిన్నగా వస్తుంది, అందుకోసం అయితే నేను రెండు మూడు అయితే వేసి కాలుస్తున్నాను అనమాట అప్పాలు. అప్పాలు అయితే చాలా క్రిస్పీగా వచ్చాయి, కానీ లాస్ట్ మధ్యలో అయితే రెండు మూడు నాలుగు ఐదు వాయిలు అయితే మంచి కర్ర బొగ్గు చేశాను అనమాట. ఆ అప్పాలు చూపించలేదండి వీడియోలో, మీరు ఎక్కిరిస్తారనేసి అయితే. అది ఎందుకు అలాగా అయిందో తెలియదు, యాక్చువల్ ఎందులో మిస్ అయిపోయిందో ఏమో తెలియక రెండు మూడు వాయిలు అయితే బ్లా బ్లాక్గా అయిపోయాయి అనమాట. అది కామన్, అది దిష్టి తగులుతుంది అప్పుడప్పుడు, మన అప్పాలు మనకే దిష్టి కొడుతూ ఉంటాయి అనమాట. ఎలా తింటారు మీరు అనేసి అనుకుంటుందో ఏమో మరి.
ఇదండి నా అప్పాలు అయితే చూసారు కదా, మంచిగా మంచిగా రెడ్డిష్గా అయితే ఇలా కాల్చుకొని అయితే వేడి వేడి చాయ్లో వేసుకొని అయితే ఫుల్గా తినేస్తున్నాను. నిన్న నిన్నటి నుంచి అయితే అప్పాలు అయితే కుమ్మేస్తున్నాను అనమాట. మంచి వీడియోస్ కావాలంటే డెఫినెట్గా నాకు కామెంట్ చేయండి. ఎలాంటి వీడియోస్ మీకు కావాలో అలాంటి వీడియోస్ డెఫినెట్గా ట్రై చేస్తాను. ఎవ్వరు కామెంట్ చేయట్లేదు, చేస్తున్నారు అంటే వాళ్ళ క్వశ్చన్స్ దగ్గరగా కామెంట్స్ చేస్తున్నారు అనమాట. రేపు ఒక వీడియో తోటి కలుద్దామండి. ఇవండి నా అప్పాలు, బకెట్ అయితే నిండే అనమాట. I hope ఈ వీడియో డెఫినెట్గా నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. Thank you.